హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా పథకంలోని తొలి విడత కింద ఇచ్చేటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్తను ప్రకటించిందండి. సో మనకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నారో దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ కూడా ఇచ్చింది. సో మనకు ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు ఇస్తామని చెప్పారు కదా, అందులో మనకు తొలి విడత కింద పదివేల రూపాయలు ఏ తేదీన పడతాయి, ఎవరెవరికి పడతాయి, కొత్త రూల్స్ ప్రకారం ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి మీరు వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గత ప్రభుత్వం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు యాభై రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఏడాదికి మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతులందరికైతే ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ యొక్క రైతులకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయల్లో మనకు మూడు విడతల్లో అయితే ఇస్తూ ఉంది. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో రెండు విడతల్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు. అయితే ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మేము అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ డబ్బులు అనగా రైతు భరోసా డబ్బులను మేము పెంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారు. అందులో చాలామంది ఏమనుకున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు కాకుండానే నారా చంద్రబాబు నాయుడు వారు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తారు అని చెప్పేసి అనుకున్నారండి. కానీ అలా కాదు. గత ప్రభుత్వం మనకు ఏ విధంగా అయితే ఆ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇచ్చేవో సో అదే విధానాన్ని అయితే మన యొక్క నా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సో అదే వేలైతే వెళ్ళారనమాట. అయితే గత ప్రభుత్వం మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల వందలు ఇచ్చేది, కానీ ఇప్పుడు మనకు పద్నాలుగు వేల రూపాయల వరకు నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అయితే మనకి ఇస్తుంది. ఆరు వేల రూపాయలు వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. సో ఈ విధంగా పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా మనకు వర్షాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఋతుపవనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. అల్పపీడన ద్రోణులతో పాటుగా మనకు భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారన్నమాట. సో సకాలంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము ఏదైనా పంట పెట్టుబడికి ఏదైనా కొంచెం హెల్ప్ చేస్తే మేము డైరెక్ట్గా ఈ యొక్క పంటలకు సంబంధించి ఎక్కడ అప్పులు చేయకుండా మేము కొద్దిగా రికవర్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి రైతులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారన్నమాట. ఈ యొక్క రైతు భరోసా పథకంలో తొలి విడత కింద ఇచ్చేటువంటి డబ్బుల కోసం దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దాన్ని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలుపై కసరత్తు చేస్తుంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు అమలు చేస్తున్న ప్రభుత్వం రైతు భరోసా పైన కూడా ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అధికారంలోకి వస్తే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. అందులో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే ఈ యొక్క పథకం పేరు మార్పు కూడా చేసింది. అంటే గతంలో రైతు భరోసా ఉండేది, ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం అయితే మార్చారనమాట. అదేవిధంగా మూడు విడతల్లో ఈ మొత్తం రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఏపీ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా తోడ్పాటు అందించే పథకం పేరు అన్నదాత సుఖీభవగా ఖరారు చేసింది. ఇందుకోసం కొత్తగా ఓ పోర్టల్ కూడా సిద్ధం చేసింది. వైసీపీ ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో రైతులకు ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందించేవారు. తాము అధికారంలోకి వస్తే ఈ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకు పెంచుతామని టీడీపీ అధినేత హామీ ఇచ్చారు. తాజాగా ప్రభుత్వం పోర్టల్ ప్రారంభించిన తర్వాత విధి విధానాలు కూడా ఖరారు చేయనుంది. ఈ పథకం అమలు కోసం కొత్త విధానంలో అమలులోకి తెచ్చే విధంగా కసరత్తులు కొనసాగిస్తుంది. హామీ ఇచ్చిన విధంగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మూడు విడతల్లో రైతులకు పెట్టుబడి సాయంగా ఇవ్వాలని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు కాగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద ఆరు ఆరు వేల రూపాయలు మొత్తాన్ని అన్నదాతలకు అందించనుంది. ప్రభుత్వం తీసుకొస్తున్న పోర్టల్లో రైతులు ధ్రువపత్రాలు అప్లోడ్ చేయాలి. రైతులు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డు, ఆదాయ పత్రంతో పాటుగా మొబైల్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుందని సమాచారం. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం పొందేందుకు మనకు నిబంధనలు అయితే ఖరారు చేస్తున్నట్టు సమాచారం. సో ఇంతకుముందు రైతు భరోసా పథకం కూడా మనకి ఎలాగైతే చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ అయితే చేస్తున్నారన్నమాట. అదేవిధంగా ఈ పథకం కింద పూర్తిగా అర్హులైన రైతులకు అందేలా మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ నెలలో కేంద్ర రాష్ట్ర బడ్జెట్ పూర్తయిన తరువాత ఆర్థిక వెసులుబాటుకు అనుగుణంగా పథకాలు అమలుపైన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెబుతున్న ప్రభుత్వంలోని ముఖ్యులు రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక పరిస్థితుల గురించి ప్రస్తావన చేస్తున్నారు. అందువలన అందులో భాగంగానే రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చే అన్నదాత సుఖీభవ నిధుల జమ పైన ప్రభుత్వం త్వరలోనే స్పష్టత ఇవ్వనుందని మనకి ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా మనకు కొత్త విధానంలో అయితే ఈసారి డబ్బులు అయితే ఇస్తారండి. గతంలో మాదిరిగా మనకైతే అంత ఈజీగా అయితే ఉండదు. ఇరవై వేల రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా మీరు సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సిందే. ఎవరైతే రైతులు ఉంటారో కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే రైతులు మీరు ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి మీరు కేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి, ఈ కేవైసీ. సో మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో పీఎం కిసాన్ పథకానికి లింక్ అయితే చేసుకోవాలన్నమాట. సో అది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే దాని తర్వాత వచ్చేసి మనకు ఎవరైతే ఏపీ రైతులు ఉంటారో అంటే కొత్త రైతులు. సో వీళ్ళందరూ కూడా రైతు భరోసా గతంలో పడకుండా కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకునే వాళ్ళైతే వీళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి సరైన డాక్యుమెంట్స్ కనుక లేకపోతే అటువంటి రైతులందరూ కూడా డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి ఖచ్చితంగా. ఒకవేళ అప్లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం త్వర త్వరగా అయితే ఇచ్చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. అందులో మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకుంటే రైతులకు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, అంటే మనకు ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో, సో మనకంటే మనకు మ్యాక్సిమం వన్ బి అడంగలు ఉంటాయి కదా, సో ఇవన్నమాట. సో తర్వాత వచ్చేసి ల్యాండ్ పాస్బుక్ ఉంటుంది కదా, సో పాస్బుక్, రేషన్ కార్డు, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ పెట్టారు, మొబైల్ నెంబరు, మొత్తంగా ఆరు. ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ అనేది మనం ఆన్లైన్లో మనం అప్లోడ్ చేసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే దీనికి సంబంధించి సచివా సచివాలయాల ద్వారానే ఈ యొక్క మొత్తం కూడా వెరిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా చేస్తారు. లేదంటే మనకు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి కదా, సో వాటిని ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా పేరు కూడా మార్చారు కాబట్టి ఈ రైతు సేవా కేంద్రాలు అయినా సరే మనకు వీటికి సంబంధించి అర్హులను గుర్తించే ప్రక్రియ అయితే వాళ్ళకైనా అప్పగించే అవకాశం ఉంటుంది. అంటే ఇవి లింక్స్ చేయాలి కదా మనకు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఆధార్ కార్డు, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, మనకు ఈ యొక్క income certificate, ration card, phone number ఇవన్నీ లింక్ చేయాలి కాబట్టి వీటన్నిటి కూడా బాధ్యత అనేది రైతు సేవా కేంద్రాలు అనగా రైతు భరోసా కేంద్రాలకైతే ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మనకు త్వరలో ఈ యొక్క పార్లమెంట్ బడ్జెట్, ఏపీ రాష్ట్ర బడ్జెట్ అనేది విడుదల చేసి అందులో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు అనేది కేటాయించి సో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సర్వే అనేది చేసిన తర్వాత సో మనకు నేరుగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మరో ఇంకెన్నో రోజులు లేదు, సో చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఒక ఆరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. మనకందరికి కూడా డైరెక్ట్గా ఈ యొక్క అర్హుల లిస్ట్ విడుదల చేసిన వెంటనే డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మీకు పక్కనే బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.